హలో అండి, welcome to our channel. ఈరోజు మనం బీహార్ సైడ్ చేసుకునే ఆలు Samosa. ఇటు సైడ్ మనం తెలంగాణ ఆంధ్రాలో చేసుకునే సమోసాలకి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, టేస్ట్ మటుకు సూపర్ ఉంటుంది. మీకు పక్కా కొలతలతో చెప్తాను. బీహార్ ఉత్తరప్రదేశ్ సైడ్ చేస్తారు ఇలాంటి సమోసాలు. ముందుగా ఒక పావు కిలో మైదా తీసుకుని ఒక అర చెంచాడు వాము, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం వాటర్ వేసి చపాతీ పిండిలా కలుపుకోవాలండి. ఇది కొంచెం కలిపేటప్పుడు మధ్యలో ఒక two to three spoons oil వేయాలి. ఆయిల్ వేసి కలిపితేనే ఇవి సమోసాలు కరెక్ట్గా వస్తాయి. చూడండి, ఇట్లా వేసి కొంచెం వా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుని ఒక two to three spoons oil వేసి మంచి చపాతీ పిండిలాగా ఇట్లా కలుపుకుని పెట్టుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి పెట్టి మూత పెట్టి ఒక half an hour to forty minutes నాననివ్వాలి. పిండి నానకపోతే సమోసాలు గట్టిగా వస్తాయి. కొంచెం నానితే మంచిగా వస్తాయి సమోసాలు గుల్లగా అయ్యి. చూడండి, ఇట్లా పెట్టి మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఒక half an hour forty minutes ఉండాలి. ఈ లోపల మనం లోపల మసాలా చేయడానికి ఒక పావు కిలో ఆలు, ఒక ఇంచు అల్లం ముక్క, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు. ముందుగా అల్ల అల్లము, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మూడు కలిపి మిక్సీ పట్టి కచ్చా పచ్చగా ఇట్లా పట్టి పెట్టుకోవాలి. తర్వాత ఆలుగడ్డని ఉడకబెట్టి వాటిని ఒక గరిటె తీసుకుని మ్యాష్ చేసి ఇట్లా పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీన్ని మనం కూర మసాలా కూర తయారు చేయాలి. దీంతో స్టవ్ మీద కడాయి పెట్టుకుని స్టవ్ వెలిగించి అందులో ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసి ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి అది కొంచెం ఎర్రగా వేగే వరకు వెయిట్ వెయిట్ చేసి అందులో ఇందాక మిక్సీ పట్టుకున్న అల్లము, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు కచ్చా పచ్చాగా పట్టి పెట్టుకున్నాం కదా, అది ఈ ఆయిల్లో వేసేయాలి. వేసి ఒక రెండు నిమిషాలు కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేగాలి. అది వేగిన తర్వాత ఇందాక ఉడికిచ్చి మ్యాష్ చేసి పెట్టుకున్న ఆలు ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. మధ్యలో కొంచెం కరివేపాకు కూడా వేసామండి. ఒక రెండు మూడు రెబ్బలు కరివేపాకు వేసి ఆలు మ్యాష్ చేసుకున్నదంతా వేసేసి బాగా కలుపుకోవాలి.
ఆలూను అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కలిసి బాగా కలిసిన తర్వాత అందులో వేరే మసాలాలు వేయాలి. ఇప్పుడు అంతా మంచిగా రెండు కలిసేటట్టు కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఆలు మాడిపోతుంది. ఒక అర చెంచాడు ధనియా పౌడర్, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక చిటికెడు ఒక రెండు పలుకులు టేస్టింగ్ సాల్ట్, ఎక్కువ వేయకూడదండి, వేస్తే టేస్ట్ మారిపోతుంది. ఒక పావు స్పూన్ కారము, రుచికి సరిపడ సాల్ట్, ఇవన్నీ వేసి బాగా అన్నీ బాగా కలిసేటట్టు ఒక రెండు మూడు నిమిషాలు పెట్టుకుని అవన్నీ బాగా కలిసి కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి మొత్తం అన్నీ బాగా కలిసే వరకు కలుపుకుని, చూడండి ఇట్లా కలుపుకుంటే మొత్తం అన్నీ కలిసిపోతాయి. సిమ్లో పెట్టుకోవాలి స్టవ్. అన్నీ కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఇందాక నాన కలిపి పెట్టుకున్న మైదా పిండి తీసుకుని మిశ్రమాన్ని తీసుకుని ఇట్లా కాసేపు మర్దన చేయాలి. మర్దన చేస్తే సాఫ్ట్గా వస్తుంది. మర్దన చేసి ఒక పావు కిలో కదా ఒక మూడు ఉండలు చేసుకోవాలి. ఇలాంటివి మూడు ఉండలు చేసుకుని వాటిని ఇట్లా ఓవల్ షేప్లో కొంచెం మందంగా ఒత్తుకోవాలి. మరీ పల్చగా ఒత్తితే సమోసాలు మెత్తగా అయిపోతాయి. సమోసాలకి మటుకు ఒత్తుకునేటప్పుడు చపాతీలాగా ఒత్తుకోవాలి. కాకపోతే చపాతీల కన్నా మందంగా ఒత్తుకోవాలి. చూడండి ఇట్లా ఉండలు చేసుకుని వాటిని నేను చూపించిన విధంగా కొంచెం మందంగా ఒత్తుకోండి. ఒకసారి వెనక్కి తిప్పి ఈ విధమైన షేప్లో వచ్చేటట్టు ఒత్తుకుని దాన్ని మధ్యలో ఒక రెండు ముక్కలు చేసుకోవాలి. ఇట్లా రెండు ముక్కలు చేసుకుని ఇవి పక్కన పెట్టుకోవాలి. అట్లా మూడు ఉండలు చేసుకుని ఇవ్వండి మొత్తం చేసేసాను. ఇప్పుడు ఇందాక తయారు చేసి పెట్టుకున్న ఆలు మసాలా తీసుకుని ఇప్పుడు ఒక చపాతీ ముక్క తీసుకుని దానికి ఒక సైడు ఇట్లా నీళ్లు రాయాలి. నీళ్లు రాసి ఇట్లా చూపించిన విధంగా మడత పెట్టుకోవాలి Samosa షేప్ రావడానికి. అందులో ఈ ఆలు మసాలాని పెట్టాలి. ఒక ఉండలా చేసుకుని ఆలు మసాలా పెట్టుకుని మూసేయాలి. ఈ విధంగా మూసేస్తే Samosa షేప్ కరెక్ట్గా వస్తుంది. చూడండి ఇట్లా కింద అట్లా ప్రెస్ చేసుకుని కొంచెం ఇట్లా స్టాండ్ అయ్యి నుంచునేటట్టు దాన్ని కరెక్ట్ షేప్ తెచ్చుకోవాలి. సమోసాలన్నీ అట్లా ఆ విధంగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అన్నీ చేసుకున్న తర్వాత ఇదిగోండి అన్నీ అయిపోయాయి.
పావు కిలోకి ఆరు సమోసాలు అవుతాయండి ఈ సైజు అయితే. మీరు ఇంకా చిన్నవి చేసుకునేటట్టే ఏడెనిమిది అవుతాయి, కొంచెం పెద్దవి చేసుకునేటైతే నాలుగన్నా ఐదన్నా అవుతాయి. మీరు ఒత్తుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఈ సైజులో అయితే ఆరు అవుతాయి. పావు కిలో ఆలు పావు కిలో మైదాకి ఆరు సమోసాలు అవుతాయి. కొంచెం చిన్నవి చేసుకోవాలంటే ఎనిమిది పది కూడా చేసుకోవచ్చు చిన్న చిన్న సమోసాలు. ఇప్పుడు కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మరీ ఎక్కువ హీట్ ఉండకూడదు. ఇట్లా చేయబెడితే చేతికి హీట్ తగిలేంత హీట్ అవ్వాలి. తర్వాత ఒక్కొక్క Samosa ఇట్లా ఆయిల్లో వేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ వాటిని టచ్ చేయకూడదు. ఒక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాతనే గరిటె పెట్టాలి. ఇట్లా ఒక్కొక్కటి వేసేసుకుని ఆయిల్లో ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత అప్పుడు గరిటె పెట్టి రెండో సైడ్కి తిప్పుకోవాలి. ఈ విధంగా తిప్పుకున్న తర్వాత మళ్ళీ ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఫ్రై అయితే అయిపోతుంది. కలర్ కొంచెం మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుని వాటిలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ కలర్ వచ్చే వరకు చేసుకోవాలి. చూడండి, మంచి ఫ్రై అయిపోయింది. ఈ విధంగా మంచి అన్ని సమోసాలు ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని ఇది పల్లీ చట్నీతోటి లేదంటే టమాటా సాస్, గ్రీన్ చట్నీ, పుదీనా చట్నీ అంటారు కదా, ఆ చట్నీతోటి దేనితో అయినా బాగుంటాయండి. రెగ్యులర్ సమోసాలు ఇక్కడ ఆలు ఆనియన్ కలిపి చేస్తారు, వాటికన్నా ఇది డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చుతుంది. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా సర్వింగ్ బౌల్లో డెకరేట్ చేసుకుని సర్వ్ చేసుకోండి. సూపర్ టేస్ట్ ఉంటాయి. బీహార్, యూపీ సైడ్ చాలా ఫేమస్ ఈ సమోసాలు. ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ విధంగా వస్తాయి సమోసాలు. చూడండి, పర్ఫెక్ట్ కొలతలతోటి పర్ఫెక్ట్గా వస్తాయి. ఓకే అండి, బాయ్.